ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతాయి ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మేష లగ్నము మేషరాశి ముందుగా మేషం వారి కనుక చూసుకుంటే మీకు శని గురువుల యొక్క ట్రాన్సిట్ అనేటువంటిది తొమ్మిదవ స్థానం మీద ఉంది ఎవరి జన్మజాత చక్రంలో అయినా లేకపోతే గోచారంలో అయినా డబుల్ ట్రాన్సిట్ అంటారు ఇది ఎక్కడ పడితే ఆ పాయింట్ ఫలకృతం అవుతుంది మీకు హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన అంటే ఉన్నత విద్యల కోసం ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి ఏదో కొన్ని కారణాలు ఆగిపోయినటువంటి వారికి అద్భుతమైన కూడా ఫలితం ఇస్తుంది అదే కాకుండా ఇక్కడ మీ యొక్క సిబ్లింగ్ తోబుట్టులు ఉంటారు వాళ్ళకి వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సిబ్లింగ్ వివాహ యోగాన్ని ఇస్తుంది సంతానానికి సంతానం గురించి కొంతమంది చూడండి మీకు ఒక అరవై ఏళ్ళు వచ్చేసే మీ పిల్లలు కావాలంటే పిల్లలు రావట్లేదు నైన్త్ హౌస్ అనేది సంతానానికి సంతాన స్థానంగా చెప్తూ ఉంటారు సో అటువంటి వారికి కూడా యోగ్యవంతంగా కాకపోతే మీకు ఉద్యోగ సంబంధించిన విషయాలు కనుక చూసుకుంటే ఇది ఉన్న ప్రదేశం కాకుండా ఇతర వేరే ప్రదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడదాము వేరే రాష్ట్రం కావచ్చు వేరే దేశం కావచ్చు అటువంటి వాటికి వెళ్ళి అక్కడ ఏదైనా కోర్స్ చేసి అక్కడ ఉద్యోగం సంపాదించుకోవడానికి ఇది అనుకూలంగా ఉంటుంది కాకపోతే మరి ఇప్పుడు మీకు రాహు పదకొండులో లో ఉన్నాడు కదండి అన్నప్పుడు విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఉద్యోగమే కాకుండా వ్యాపారానికి కూడా అనుకూలిస్తుంది అని చెప్పి మనం తెలుసుకోవచ్చు తండ్రి గారి యొక్క సహకారము గురువుల యొక్క సహకారం కూడా ఉంటుంది కాకపోతే ఇక్కడ కుజకేతువులు కూడా పంచమంలో ఉన్నారు కాబట్టి దీన్ని పిశాచేయుగం అంటారు కాబట్టి తీసుకునే నిర్ణయాల విషయంలో అలాగే సంతానం విషయంలో ఏదైనా ఒక షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో చాలా కేర్గా ఉంటుంది ఇక్కడ పంచమం అనేటువంటిది ఫ్రెండ్స్ని లవ్ అఫైర్స్ని కూడా చెప్తుంది కాబట్టి పంచమంలో కుజకేతువులు ఉన్నందుకు ఈ అంశాల్లో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఏమిటి నవగ్రహాలలో కుజ కేతు గ్రహాల దగ్గర దీపారాధన సూర్య భగవాను చూస్తూ గణపతిని మరియు స్కందుణ్ణి తలుచుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడము ఏదైనా ఒక ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకోవాల్సిన వస్తే గనక మీరు కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఆ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది మంచి ఫలితాలు ఇస్తుంది మరియు గణపతి మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు కూడా రెగ్యులర్ గా ఉండండి చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పి చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావీ వాళ్ళ మీద ట్యాక్స్ ఇవన్నీ చెప్పారు కదా అదే విధంగా ఎండాకాలంలో వర్షం అన్న అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటని చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాశుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటి వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా అటాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్లేట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి ఇప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చార్ట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చార్ట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తు పెట్టుకొని ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి పాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గలవాలి ఒక్కొక్క దిశ మనకు వస్తుందని చెప్పారు శాసనంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచిది దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకి వస్తుందో చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టము ఏ పేరు గలవాలి ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలి మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆ భావం మీద ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సిట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వజ సేవితాయ్ నమహ చేసుకోండి లేదండి ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమసింహాసనేశ్వరి నమాన్ని చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహకాకార జానువయ విరాజితాయే నమహా చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు దీంతో పాటు మరి కొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమహా నేను అపలం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడం ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానం అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడము ఆరో స్థానం రోగ స్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వ నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహాన్ని చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలా మంది వేల నాడు చేయడం జరుగుతుందని కాల్సోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమహం